साइड हट जाओ, रेस खत्म नहीं हुआ, साइड हट जाओ।
एक साथ।
सब लोग एक साथ करते हैं।
बहुत अच्छी तरीके से रेस खत्म हुआ। एक्चुअली इसमें जो भी है, कंपनी को बस कंफर्म करें कि 5000 वहीं पर है।
अंशु का मम्मी डाली। चल।
మా భోగి ముగ్గులు చూడండి.
వర్ష దీది. వర్ష దీది కాదు, నీ హోల్ మమ్మీది.
चेस कंपटीशन अंदर शुरू कर दो। दुर्गा और बाबू से विनती है कि अंदर चेस कंपटीशन भी शुरू कर दो।
మా అండమాన్లో భోగి రోజు ముగ్గు రంగోలీ కాంపిటీషన్ అయ్యింది కదా, ఇప్పుడు మొత్తం వేస్తున్నారు. ఇది ఎవరు వేస్తున్నారు? అడబడి గబగబా వేస్తున్నారు కదా.
ఇది స్ఫూర్తి దీది.
చెప్తాను చూడు. చూడండి, ఈరోజు భోగి కదా, అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి ముగ్గులు మా అండమాన్లో.
स्पोर्ट्स लिस्ट में जो बच्चे जो नाम लिखाए थे लेडीज, वो कृपया करके वहाँ खड़ा हो जाए, जो भी बड़े लोग हैं सब अंदर आ जाओ।
ఇది ఎలా చూపించరా? ఇగో మొత్తం ముగ్గు అయిపోతే వచ్చాను నేను. సంక్రాంతి ముగ్గు ఇప్పుడే వేసేస్తున్నారండి. చెరుకులు తెల్లారి వాడిపోవా?
వాడిపోవా, తాజాగా ఉంటాయి.
ఏంది ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. ఓయ్.
చీకట్లు కనబడదు.
ఏ ఊరు పిల్ల? ఉద్దానం పిల్లవా?
పల్లెటూరు పిల్ల.
అబ్బా. సూర్యుడు, ఇంకా కుండ, ఆ కింద పువ్వు.
లేచి కల్లాపల్లి జల్లుకొని వాకట్లో ముగ్గు.
బాబీ పాస్ అయిపోతుంది రేపు తెల్లారి కారిపోయి వల్ల. చూడండి మా సంక్రాంతి ముగ్గులు బాగున్నాయి, ఎలా ఉన్నాయి. ముగ్గులు పోటీలో రా, పార్టిసిపేట్ చెయ్యు అంటే చెయ్యట్లేదు ఎందుకు? చూడు మా ఇద్దరం, నేను సుజీ ఫ్రీ. అవేంటి ఏంటివి, ఇవేంటివి అంటారు, గాలిపటంగా. ఎగరేయమి దాన్ని ఎలాగ ఎగరేస్తే చూస్తాము.
దారం కట్టాల ఎగరైన.
బుల్లికి దారం తేమి ఎగరేద్మా.
లతం పట్టుకొని ఎగరైపోతుంది.
నేను ఎగరమన్నా ఎగరనా. నట్టుందే గుండె జారునట్టుందే. పాడు, పాడు, పాడు ఇంకొకసారి నువ్వు. ఊర్వశివో నీవు రాక్షసివో, ఏ రాక్షసి దానా. బాబీ అంకల్ తిరుగుతున్నది తిట్టగలదు సరే.
లత్తమ్మ ఎప్పుడు వండాలా పప్పలు?
ఏమో వండుకో రాత్రల్లా రోజు పోయి పడుకుంటావు.
ఎలా వండాను? రూపు వండుతాను, ఫ్రిడ్జ్లో పెడతాను, ఫ్రిడ్జ్లో పెడతాను.
పులిసిపోద్ది, పులిసిపోద్ది.
అన్నయ్య చూడే హెల్ప్ చేయమని.
చూసారా
అన్నయ్య నీ కొడుకు.
చాలే, మీ అన్ని టీవీ చూడు, సిగరెట్లు కాల్చుకోమంటే బాగా కాలుతారు.
ఏ బాబు ఎంత వీడు అన్నది ఇదవుతుంది. సరేలే నేను తర్వాత చెప్పుకుంటాను.
పొంగల్ చేసేసింది.
పొంగలు ఉడికించేస్తున్నారు కదా రాత్రికేని. రేపు పండుగ నేనంకేస్తాను కొంచెం. నేనే కదా ఎలా
బిల్డప్ కాదు ఈ కలర్లు అన్నీ.
ఎవరు నువ్వు? వాయిస్ మళ్ళీ ఇచ్చుకోవద్దు నువ్వు.
ఇచ్చుకుంటాను ఇక్కడైనా దనా.
ఏసే ఏసే. ఎవరిల్లండి ఇది? ఆవిడిల్లా?
ఇది అమలాపురం బుల్లం ఇల్లు. నేనే పెట్టాను పేరండి, నాకు ఏటీఎం లేదు మామూలు.
దానా డ్రెస్ అదిరిపోయింది. ఇలా కూడా కట్టుకొని చీర పని చేయొచ్చండి.
మంచిగానే
అయ్యా వద్దా అక్క తీకు.
ఎవరన్నా హెల్ప్ కావాలి.
ఏంటి ఎలా తీకు నువ్వు తీసుకుని వాయిస్ ఇచ్చుకుంటానులే.
ఏ లంగా తీసు.
ఇది ఒక టెంపర్, అందుకే ఇది ఇప్పుడున్నే తీబుద్ది ఇది నాకు.
టెంపర్దే దనా.
పెద్ద ఏదో ఇన్కేస్ ఎవరో వచ్చి చూస్తున్నారు.
నిన్నే తెచ్చాలే వదిన, నీకంటే అందగత్తెలు ఇంకా
ఇలాగే
నువ్వు దించేసేయి మరి.
నీకెవరు అలా పెట్టమన్నారు చెప్పాను
నాకు చేరుతాను అవుదా.
ఆల్రెడీ వదిన తీసేసింది.
నాకు కనిపించట్లే, ఆ ఫేసే కనిపించట్లేదు అసలు.
వదిన నువ్వు కూడా కనిపించు.
చూడు మేము ఎన్ని వేస్తున్నాం బాబీ దగ్గర. బాగలేకపోతే నా పూచి కాదు, నేను రంగులు వేయడంలోనూ డల్ అస్సలు అవ్వదు.
మాస్టారా?
ఒప్పుకొని అవ్వదు నేను కదా, నాకు బాగా రాదండి. దనా వేసుకో
మా బాబీ అక్కడ వేసింటే ఇంకా కళ అదిరిపోయింది కదా బాబీ. నెక్స్ట్ గేట్ ఎట్టేసి అక్కడ వేసేది బాబీ.
దనా, నాకెయ్యో వదిన.
ఇక్కడ ఎవరు వచ్చి చూస్తారు చెప్పు బాబీ?
పుల్ల చాక్లెట్లు ఉన్నాయా?
ఇక్కడ ఎవరు వస్తారు?
పుల్ల చాక్లెట్లు 2 చాక్లెట్లు ఇస్తాను నీకు.
ఏమి నుగ్గేనా?
నాకు ముగ్గేస్తుంది నాకు
ఎట్టుందంటే చిన్నప్పుడు మా నానమ్మ చెప్పేది, ఒక పేన్ చంపమ్మ ఒక రూపాయి ఇస్తాను అని.
అంతే, నేను చాక్లెట్ ఇస్తాను.
అలాగా
పుల్ల
పిన్ని ఆ ముసలమ్మ కదా ఎవరు చూడరు అనేది, ఒక రూపాయి ఇస్తా ఒక పేన్ చంపానమ్మ అనేది.
చాక్లెట్ చేతిలో తెంగిపోద్ది
అలాగే
పెద్దోళ్ళు అలాగనేవారు, మా అమ్మమ్మ కూడా అలాగనేది.
నాకు కూడా. నాకు అప్పుడు పావులా అర్ధ రూపాయి కదా వదినే, రూపాయి ఇంకెక్కడ
పావులు అర్ధ రూపాయ, 10 పైసలు,
మేము చిన్నపిల్లలు అప్పుడు రూపాయి వచ్చేసిందిలే.
20 పైసలు, 20 పైసలు, 10 పైసలు.
20 పైసలు నా దగ్గర ఉన్నాయండి అయ్యి,
బాబీ నాకు ఏమి
ఇవి
నా దగ్గర ఉన్నాయి సొత్తు.
మనం
ఏ అది ఇది
ఇవి
రోడ్డు తీసుకుని అయిపోతుందా?
కలిసిపోయింది.
ఏదన్నా ఉన్నది వేసే
ఏ అది ఇది కలిసిపోయింది. ఇంకేంటి ముగ్గు
బాబీ మురికెత్తుంది, మురికెత్తుంది వేసి.
నా మురుగు కాదు,
మురుకు అది ఏదో కలిసిపోయిందండి, వచ్చి ముగ్గు చేరకొట్టినట్టుంది లతమ్మ.
ఓ బాబీ అదేనట్టు ఏదో హెల్ప్ చేయకూడదు కలియుగం.
బానే ఉందిలే. అదే ఇది అది కలిసిపోయింది మరి.
కలియుగం వచ్చింది.
నీ వంక పలక అమ్మా, నీ ఒక నెల్లూరు అమ్మ.
కలియుగం వచ్చింది, అది ఇది కలిసిపోయింది.
ఏదో ఒకటి అంటే కాలేదు అట్లా రుద్ద పెట్టుకోలేచుండ.
చూడండి, ఎలాగో ఒకలా గుడ్డు మెల్ల వేస్తాను, అందరూ పుల్లలేటేస్తున్నారు ఇంతమంది. ఎలాగేను?
అక్కడ ధన హ్యాపీ పొంగల్ అని రాస్తావు కదా, సరిపోద్ది మ్యాచింగ్.
హ్యాపీ పొంగల్ ఇదన్నా వేసావు, నీ పేరేం రాసుకో.
ఎవరంటే ధన వేసింది.
ధన, మిస్టర్ ధన. రోజు ముగ్గులేసే వంగిపోతుంది.
నువ్వు
నిన్నే
నాకు కాదు
నీకు
కదా.
నీకు.
చెప్పేది.
నేనా? ఇది వంగిపోతుంది. ఇదిగో, ఇదిగో. బాబీ నా మీద
అది ఇది కలిపేసింది మరి ఆ పువ్వు.
నాకు సరిపోయింది, సరిపోయింది, సరిపోయింది.
ఏం చేయలేం.
అక్కడ పైకి చెంగేసి
లేదు లేదు,
లేదు లేదు లేదు, అవలే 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 అవలేదు అవలేదు.
మధ్యనే వేరే తీస్తానులే.
ఏమి ఇక్కడ వేసి ఉన్నది వేసి వైట్ వేసి సెట్ చేసుకో.
నిన్న సెట్ చేస్తాను లేక.
సర్లే బాబీ, రేపు ఒక సూప్ ప్యాకెట్ ఇచ్చింది.
ధన పేరు చెప్పి ఎక్కువ ఇచ్చేసి.
ఎవరు వేస్తారు?
చాలు చాలు చాలు, సరసాలు చాలు చాలు.
సరే చాలు చాలు చాలు. చూసావా, ఒక ముగ్గుకి ముగ్గురు వాళ్ళు వేస్తున్నామండి.
ఎంతమంది ఉన్నా ఈడొకడు ఉంటే చాలండి, మేమందరం తుత్తు అంటున్నా.
ధనా ప్లీజ్ ధనా, నీళ్ళు కడిగేనా బయట?
కడిగి కడిగి నేను ఇంకా కడిగేచ్చా, నేను ఇంకా కడిగేస్తా
మా ఒకటిలో చేయమంటే వేయట్లేదండి. పులస వదిలే, నీ ఒకలం కడిగే పోదు, మొన్నట్లాగా వేయించుకుందామా.
ధన, నేను ఇంకా కడిగేస్తా ప్లీజ్ ధన. నాకు
మా ఇంటికి ఎప్పుడు వెళ్తాను?
రాత్రి ఉండిపో అన్నం ధనా ధనా, మా ఇంట్లో మా ఆయన మా ఎవరు లేరు, మన ఇద్దరం మన మంచం అయిపోతుంది.
రాత్రి ఇక్కడ నేనైతే దోశలు పెట్టేస్తా.
నీకు అందరికీ వచ్చి బాధ వేసుకోలేక నాకు రాక బాధ.
ధన మనసు నువ్వు ఏం బాగుంటుంది చెప్పు అన్నా.
నేనే
నేను దోశలు ఇచ్చేస్తారా?
మా ఇంటి తెల్ల పప్పు ఉన్నది, సాంబార్ ఉన్నది, పచ్చడి ఇస్తాను.
తెల్లారి.
మా ఇంట్లో బచ్చల కూర ఉన్నది, అన్ని ఇస్తాను, వచ్చేయండి మా ఇంటికి.
పిల్లలు ఇంట్లో కూర పట్టుకుని వచ్చి నీకు ఇచ్చేస్తాను.
తెల్లారి కానీ ఇప్పుడు వండాడు కానీ రాను
చూడండి ముగ్గు వచ్చిన ఎంత మేము ఎంత బతిమలాడుతున్నా గొప్ప అయిపోతుంది.
ఈ చలి కాబట్టి తింటాడమ్మా, వేడి వేడి వండుకుని తినాలి కానీ.
మేము వేడి చేసేస్తాంలే బాబీ, పొయ్యి కాదు స్టవ్ మా దగ్గర, గ్యాస్ పొయ్య వేడి చేసేస్తాము, అన్ని వేడి వేడిగా వేస్తాము.
నేను కూర్చుంటా ఇక్కడ.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఎవరు నెల్లూరు అమ్మాయి వెళ్తుంది, నెల్లూరు పాప. ఇక్కడ ఎన్ని ఊళ్ళు వేసాం మనము?
చీర మీద కట్టుకోకి ముగ్గే ఈ పక్క రారా, బాగా కనబడుతుంది.
అమలాపురము, నెల్లూరు. మీదే ఊరు ధన? మీదే ఊరు?
నేను కూర్చొని
పాలేము.
పాలేము. మాది పలస్పురము, శ్రీకాకుళం డిస్టిక్. అది మీది కూడా అదేలే, మళ్ళీ ఎవరైనా బొమ్మరైపు పాలెం అంటే ఇంకెక్కడ అనుకో. మీది కూడా శ్రీకాకుళం డిస్టిక్. బాబీ ఎలాగైతే అన్ని ఈరోజు అన్ని చేసేసింది, ముగ్గులంక వేయించింది.
రేపు ఆరాం చేసి బాబు నువ్వు.
నాకు మనసు ఒప్పుకోవట్లేదు.
మనం కట్టాలి కదా మరి యూట్యూబ్
రేపు రెడీ అవుదాం మంచిగా.
ఎప్పుడు ఎన్నో అనుకుంటారు అనుకో,
తీయకపోతే మళ్ళీ లైకులు రావాలి కదా.
రేపు రెడీ అవుతుంది.
జాడ గుడ్ లైక్లు వస్తున్నాయి ఇస్తాను ఎవరు ఎవరికి.
మీరు అందరూ కడిగేసి కానీ లావణ్య వచ్చి ముగ్గులేస్తారు పొద్దున్న మీ ఇంటికాడ.
నేను ముగ్గేసినప్పుడు సాయంత్రం అయిపోద్ది. మాకంటే ఫాస్ట్.
లాస్టా? ఎండింగ్ అయిపోయింది.
యాడ ఇంకా అయిపోయింది, ఇక్కడ ఉంది.
కంప్లీట్ దనా, కంప్లీట్ కదా?
రాకమేస్తారా ఆంటీ ఈరోజు?
సరేనండి, నేను కూడా మా వాకిలి కడిగేస్తాను. రాత్రికి కుండ బిందె అనేసి రెడీ చేస్తాను.
పొంగల్కి welcome చెప్పారు.
Welcome చెప్తాము. Bye bye, see you, Tata.
Pongal బాగా పాడుతుంది.
అవునా? సరే. ఇదిగో కుండ మంచిగా ఎప్పుడు పేరు కనిపిస్తుంది కదా, ఉల్టా చూపించానని మా ఫ్రెండ్ తిడుతుంది. ఇప్పుడైతే చక్కగా చూపిస్తుంది చూడండి. హ్యాపీ పొంగల్. మా చెల్లి అడిగింది కానీ ఇప్పుడు ఫినిష్ అయిందనా? అయిపోయింది కదా?
Finishing touch.
Close. చూడండి, బాగుందా? ఎలా ఉందండి సంక్రాంతి ముగ్గు రంగోలి? Wow, super.